ఇది ఫార్టీ సిక్స్ జీవోలు బాధితులు సంబంధించినటువంటి న్యూస్ ఇది. వాళ్ళు kcrని గుడ్డిగా, సారీ మన revanthreddyని గుడ్డిగా నమ్మి వాళ్ళు జీవితం నాశనం చేసుకున్నారు. వాళ్ళు ఇది దీని మీద పెద్ద ప్లాన్ చేసి ప్రోగ్రామ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రైట్, లైవ్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి లైక్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని కాల్స్ మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు group one aspirant group one aspirant వ్యక్తి కొంతమంది ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు. హరి నమస్తే, మనం లైవ్లో ఉన్నాము.
అన్న అన్న
చెప్పండి హరి, ఏంది మీ గ్రూప్ వన్ ఇష్యూ ఎక్కడి వరకు వచ్చింది? ఏంది ఈ గవర్నమెంట్ వల్ల మీకు న్యాయం జరుగుతున్నదా? ఎంతవరకు వచ్చింది?
ఏమో అన్న, అసలు ఏం అర్థం అయితలేదు. అందరూ ఇదే చర్చలు నడుస్తున్నాయి. ఆ మొన్న కూడా మాకు ఇక్కడ ఇందిరా పార్క్ లో మేమందరం మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా కాల్ చేసిళ్ళు కొన్ని నెంబర్స్ నుంచి. వాళ్ళు కూడా మాతోటి మఫ్టీలో ఉండి అసలు ఏంది ఏంది అసలు నిమ్మకు నీరు ఎత్తినట్టే ఉన్నారంతా.
ఓకే.
అటార్నీ జనరల్ గవర్నమెంట్ అన్ని తెలిసి జరుగుతుంది. మరి revanthreddy ప్రభుత్వం కావాలని ఒకప్పుడు రెండు వేల పదహారు నోటిఫికేషన్ గ్రూప్ టూ వచ్చినప్పుడు నాలుగేళ్ళు ఎట్లయితే ప్రొలాంగ్ అయిందో మనకు అప్పుడు, ఇప్పుడు మెయిన్స్ రాసిన తర్వాత కూడా దీన్ని కూడా మన విద్యార్థుల పైన ఒక పేషెన్స్ తోటి ఆడుకోవాలనే ఒక ఒక కుళ్ళు కుతంత్రాలతో వాడుకోవాలని చూస్తున్నది అన్న గవర్నమెంట్.
ఓకే.
ఈ బల్మూర్ వెంకట్ కూడా, వీళ్ళు కూడా, రియాదు, కోదండరామ్ సార్, ఎవరైతే సోకాళ్ళ మేధావులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కావాలని అసలు అరవై పోస్టులు పెంచడము, లోపల వీళ్ళు జరిగేది, వీళ్ళ పాలన వీళ్ళు చూస్తుంటే అసలు నిజంగా చెప్తున్నా అసలు ఎంత బాధ ఉందంటే జెన్యున్ గా చెప్తున్నా.
ఓకే.
అది మీకు కూడా తెలుసు అన్న, ఓయూలో ఉన్న సిచ్యువేషన్ బయట కూడా అక్కడికంటే ఇంకా బయట ఇతర ఇతర జిల్లాలలో ఉన్న లైబ్రరీస్ లో కూడా చాలా ఇప్పుడు కొన్ని గ్రూప్స్ లో అసలు అవుతుందా ఏంది, అయితే మన పరిస్థితి ఏంది, ప్రిపేర్ అవ్వాలా లేకపోతే ఎటన్నా వెళ్ళిపోవాలా అనే ఒక కాన్సెప్ట్ ధోరణిలో ఉన్నదన్న. అసలు ఏం చేయాలో అర్థమైతలేదు. ఎవరిని కలవాలన్నా ఎవరిని ఏం వెళ్ళి చెప్పాలన్నా కౌంటర్.
<coughs>
ఇంతవరకు ఇరవై తొమ్మిది కేసులు పడ్డాయి, పదిహేను పదహారు మంది వేసిళ్ళు. దానిపైన గవర్నమెంట్ నుంచి అక్కడ కోర్టే చెప్తుంది, నిన్ననే చెప్పింది. ఆ కొన్ని జడ్జిమెంట్లు కూడా వచ్చినాయి, కొన్ని ఇది కూడా వచ్చింది, చేయండి రిజర్వేషన్ ఎట్లా మీరు క్వాలిఫై చేసిళ్ళు. అదే మొన్న ఏ జెన్కోలో కూడా ఆ బీసీడీ వాళ్ళకు మన ఎస్సీ వాళ్ళకు కూడా తక్కువ వస్తే వేరే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో కూడా అరవై డెబ్బై ఒక్క మార్కులు వస్తే ట్రిపుల్ ఈలో ఉద్యోగాలు వచ్చినట్టు కొన్ని బయటపడ్డాయి అవన్నీ.
ఓకే.
మనలోకి కొంత బడుగు బలహీన వర్గాలకు ఏమో ఎక్కువ మార్క్ కట్ ఆఫ్ అయినా కూడా అక్కడ కూడా ఇది అయిపోయింది. అక్కడ చైర్మన్ గారు లేకుండానే ఎగ్జామ్ కండక్ట్ చేసేసి రిజల్ట్ ఇచ్చిళ్ళు.
ఓకే.
ఆ దానికి సోకాల్డ్ మీడియాలో కూడా ఎవరు ఇది చేస్తలేరు.
ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి హరి, నాకు ఒకటి క్లారిటీగా చెప్పండి. ఇప్పుడు గతంలో కేసు అంటే గతంలో ఫిఫ్టీ ఫైవ్ జీవో అనుకుంటా కదా, ఆ జీవో అండ్ ఇప్పుడు revanthreddy twenty nine GO తేవడం వల్ల ఎందుకు లాస్, అసలు ఎందుకు నష్టపోతారు?
అవును అవును
ఈ అంశం పదే పదే అందరు మాట్లాడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది ఈ అంశంలో?
ట్వంటీ నైన్ తేవడం వల్ల మనకే లాస్ అన్న, అది తీసేయాలి. గవర్నమెంట్ తలుసుకుంటే అవుతుంది. ఇతను తీసుకొచ్చి ట్వంటీ నైన్ ఎందుకు తీసుకొచ్చిందంటే పెంచిన అరవై పోస్టులు ఎవరైతే ఉన్నారో సింపుల్ అన్న లాజిక్ మీకు కూడా తెలుసు, అవగాహన ఉంది. ఎక్కువ వాళ్ళు ఉండాలి, పోర్ట్ఫోలియోలో ఎక్కువ పై వాళ్ళు ఉండాలి.
అంటే ఓ ఓసీలు ఉండాలి.
ఎస్, ఇదే జరిగేది.
ఉమ్.
ఇప్పుడు మనకు twenty eight thousand one fifty members కావాలన్నప్పుడు ఇంకా నాలుగు వేల ఐదు వందల మంది యాడ్ అయ్యారు.
ఓకే. ఆ.
అంటే ముప్పై రెండు వేల మంది చిల్లర వచ్చిళ్ళు.
ఓకే. ఓకే.
ఆ వన్ is to ఫిఫ్టీలో ఎవరు ఎక్కడున్నాడో అసలు తెలుస్తలేదు.
ఉమ్.
ఆ ఇంకొకటి ఆ కేసు కూడా పడ్డది. ఏది are belongs to Telangana issue పైన అది కూడా నడుస్తుంది.
ఉమ్. ఉమ్.
ఒక తమ్ ఇంప్రెషన్ లేదని బల్మూరి వెంకట్ గారు పోయినసారి ఇట్లా ఒక్క చిన్న లూప్ పట్టుకొని క్యాన్సిల్ చేయించిన. అంటే మెయిన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా కోర్టు అనేది ఈ రోజైనా లేటెస్ట్ గా జడ్జిమెంట్ వస్తది.
ఓకే.
రేపు రాసిన మీరు మీరు చూసుకోవద్దా అని చెప్పేసి కూడా రేపు ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తే ఇది క్యాన్సిల్ చేస్తే భవిష్యత్తు ఎడిపోవాలి.
ఉమ్.
వీళ్ళకు కొంచెం బుద్ధి సిగ్గుశరం లేదా ప్రభుత్వానికి?
రెండోది ఇంకో ఇంకో ఇంకొకటి హరి, నాకు అర్థం కాదు, మీ ఆ మీ దాంట్లో కూడా group two one, group two, group three సంబంధించిన కూడా యాక్చువల్లీ అది పోస్ట్ పోన్ ఉద్యమం కాదు, నాకు బాగా ఐడియా ఉంది, అది ఆ పోస్టులు పెంచే ఉద్యమం.
అవును
కానీ మీ మీ బల్మూరి వెంకట్ బ్యాచ్లు సంబంధించినటువంటి వాళ్ళు అసలు ఇది పోస్ట్ పోన్ అనే ఉద్యమాన్ని దగ్గర దగ్గరికి తీసుకొచ్చారు కదా, మీరు దాన్ని వారించలేదా?
అవును,
అసలు పోస్ట్ పోన్ కా group two group three postpone కావాల్సిన అంశమా, పోస్టులు పెంచే అంశమా?
పోస్టులు పెంచి అండ్ పోస్ట్ పోన్ చేయాలన్న అంశం వచ్చింది.
ఓకే.
సరే అన్నారు. మోతిలాల్ నాయక్ గారు అక్కడ మనం ఆ రోజు నేను అక్కడ ఉన్నా పైన చర్చల్లో, ఆ రోజు మీరు కూడా వచ్చారన్న, వర్షం పడేది రాత్రి.
అవును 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 అవును.
నేను స్వతహాగా ఉన్నా అక్కడ.
ఆ,
శ్రీధర్బాబు గారు మాట్లాడారు, వెంకటరంగారెడ్డి గారు మాట్లాడారు.
ఓకే.
ఈ అబ్బాయి ఒక పది డిమాండ్లు చేస్తే అన్ని కావు బాబు, ఇది టూ త్రీ పోస్టులు పెంచేసి వాయిదా చేద్దాము, ఇదంతా పూర్తి చేయి, డిఎస్సి వారం కొంచెం పెద్దది, అది వాళ్ళు ఇంకో అవకాశం ఇస్తామని చెప్పేసి వాళ్ళ కాల్లో నేను, మామోదరయ్య అన్న, మన ఇంకా మన బాలలక్ష్మి అక్క, రియాజ్ గారు, వీళ్ళందరూ అక్కడే ఉండే.
ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఒక పది పదిహేను మంది ఉండే, ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్, మనం తోటి విద్యార్థులు కూడా ఉండే.
ఓకే.
అబద్ధం ఆడాల్సిన మనకు అవసరం లేదన్న. వాళ్ళు చెప్పిన మాట వాళ్ళే అక్కడ అబ్బాయి తోటి ప్రభుత్వ పరంగా చర్చలకు వచ్చినప్పుడు అక్కడనే లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడారు.
అవును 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 అవును.
ఎంత వరస్ట్ మాటలు అంటే, సరే గ్రూప్ టూనే ఒక రెండు వేల వరకు, గ్రూప్ త్రీని ఒక సారీ ఇవి ఒక వెయ్యి వరకు, ఇది ఒక గ్రూప్ త్రీ రెండు వేల వరకు పెంచేసి పోస్ట్ పోన్ చేద్దాం, మనకే మంచిది కదా.
ఆ,
ఈ రెండింటికైతే కన్ఫర్మేషన్, ఈ రెండింటి మీద ఒప్పుకుంటే కిందికి తీసుకొచ్చి మీడియాతో మాట్లాడిపి బల్మూరి గారు అని చెప్పేసి శ్రీధర్బాబు గారు అంటారు.
ఓకే. ఓకే.
ఇది అక్కడ కాలేదు. మనోళ్ళు ఇక మన మోతిలాలు కొంచెం ఎక్కువ డిమాండ్ చేయడము, సో అది చేయడం వల్ల కొంచెం అక్కడ పొసగలేదు. ఒక మూడు నాలుగు గంటల దాకా అక్కడనే ఇది చేయాల్సి వచ్చింది. వెనకాల నుంచి వెళ్ళిపోయింది ఆయన.
అవును అవును అవును.
కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము అదే చర్చల్లో తర్వాత ఇక్కడ ధర్నా చేసినప్పుడు అశోక్ నగర్ లో పెద్ద ఎత్తున ఆ ముఖ్యమంత్రి గారు వల్గర్ మాటలు మాట్లాడి ఇక్కడ మేము ధర్నా చేసి పోయినప్పుడు మేము చర్చల్లో కూడా ఇదే మాట చెప్పిళ్ళు, ఖాళీ ఒక గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేసేసి డిఎస్సి వాళ్ళకు ముందు చేస్తే మేము మనల్ని గ్రూప్ టూ చేస్తే రేపు వాళ్ళు ఎవరైనా ఏమైనా అవుతారు, ప్యానిక్ అవుతారు, మీరు కొంచెం ఓపిక పట్టండి అని చెప్పేసి లోపల లోపల వీళ్ళు మాట్లాడి, ఆ అదే చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, revanthreddy గారి దగ్గర ఉన్న వ్యక్తి ఆయనే, అండ్ ఇక్కడ బలమూరి వీళ్ళందరూ స్టూడెంట్స్ కు రాంగ్ గైడెన్స్ ఇప్పించి అక్కడ తీసుకుపోయి ఇక్కడ మా వెనకాల తిరిగే బ్యాచ్ కూడా బల్మూరి వెంకట్ బ్యాచ్ కొంతమంది కుక్క బిస్కెట్లు వేస్తే తినే విసిరాకులు కొంతమంది తయారయ్యారు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఓకే.
వీళ్ళ వల్ల కూడా కొంత నెగిటివిటీ వచ్చిందన్న.
Right right Hari, right.